నోట్స్ ఆఫ్ ముషిన్ పుస్తకంలో ఒక పేజ్ ఉంటుంది. ఇది నాకు రెండు వేల తొమ్మిది తర్వాత స్టంబుల్ అప్ అనే విషయం. నేను బాగా ఆలోచించిన విషయాలు ఇదొకటి, ఆరోగ్యం. So how to define health. ఇప్పుడు నేను చెప్తున్నది సంపూర్ణ స్వానుభవం నుంచి చెప్తున్న, చూసి గమనించి చెప్తున్నది ఇది. ఇందులో ఏం ఎమోషన్ లేదు, ఫిలాసఫీ అసలే లేదు. నేను ఇప్పుడు ఏ కంక్లూజన్లో ఉన్నా అంటే, శారీరకపరమైన ఆరోగ్యం ఒక్కటే ఆరోగ్యము కాదు. అలా అనుకున్నవా నువ్వు పప్పులో కాలేసినావు, తప్పులో కాలేసినావు, ఉప్పులో కాలేసినావు. ఆరోగ్యం అనేది ఒక ఆస్పెక్ట్, అంటే ఫిజికల్ రియాలిటీలో హెల్త్ అనేది ఒక ఆస్పెక్ట్. ఇప్పుడు ఒక యవ్వనంలో ఉన్న వ్యక్తి యోగా చేస్తున్నాడు, జిమ్ చేస్తున్నాడు, దానికి కారణం అతనికి ఆసక్తి కాదు, అతని శరీరం దానికి సహకరిస్తుంది అంతవరకే. That's all. ఇప్పుడు అన్నీ బాగున్నాయి, ఏ జ్వరం లేదు, ఏ నొప్పులు లేవు, నువ్వు ఆరోగ్యంగా ఉన్నావని ఒక నిర్ధారణకు వచ్చిందో, ఇది భ్రమ. ఎందుకు? After fifty or fifty five or sixty మెల్లమెల్లగా నీ శరీరం తన ప్రభ కోల్పోతుంది. మరి అప్పుడు ఆరోగ్యం పోయినట్టు నువ్వు భావిస్తావా అంటే, నువ్వు అన్నీ బాగుంటే ఆరోగ్యంగా ఉన్నావు అని నువ్వు అనుకున్న రోజు అది ఏమాత్రం దెబ్బతిన్నా ఆరోగ్యం పోయిందన్న మనోవ్యాధి పట్టుకుంటుంది. సో ఇప్పుడు ఈ మానవ జాతి చెప్పుకుంటున్న ప్రకారం శరీరానికి రోగం వస్తే ఆరోగ్యం లేదు అని ఎవరైతే నమ్ముతున్నారో వాళ్ళంతా అనారోగ్యంలోనే మరణిస్తున్నారు. సో సమస్త మానవ జాతి అనారోగ్యంలోనే మరణించబోతుందా అన్న నా అన్వేషణ నన్ను చాలా ఇబ్బంది పెట్టింది. Am I going to die in disease? ఇది నాకు సంబంధించి, అంటే నేను ఆరోగ్యంలో మరణించబోవడం లేదు. నాకు తర్వాత తెలిసింది అసలు ఆరోగ్యం యొక్క నిర్వచనం మారవలసిన అవసరం ఉంది. ఆరోగ్యం అనేది నోట్స్ ఆఫ్ మిషన్లో ఒక చిన్న పేజ్ ఉంటుంది, మూడు పదాల కలయిక, హెల్త్, హోల్ అండ్ హోలీ. ఇది నేను చెప్తున్నది కాదు, it is written in in sacred doctrines long long ago. Health అంటే ఆరోగ్య, శారీరకపరమైన ఆరోగ్యం. దానికోసం మంచి ఫుడ్ తిను, మంచిగా పళ్ళు తిను, కూరగాయలు తిను. ఇది వేరే వాళ్ళకు సంబంధం లేదు. నీవు అడవిలో ఉన్న నువ్వు చేయి, సిటీలో ఉన్న నువ్వు చేయి, ఆఫీస్లో ఉన్న చేయి, ఎక్కడున్న చేయి. That is purely personal. First the health అంటే ఫిజికల్ హెల్త్, అందరు ఇక్కడే ఆగారు. సెకండ్ ఇది హోల్ అన్నారు, అంటే నువ్వు ఆరోగ్యంగా ఉంటాం కాకుండా నీ యొక్క సమస్తం నాది అనుకుంటున్నది, లేదా నీ ఆరాలో ఉన్నదంతా బాగుంటట్టు చూసుకుని, నీ ఆరాలో తులసి మొక్కుంటే దాన్ని వాడిపోతే నువ్వు నీళ్ళు పోస్తే నీకు ఆరోగ్యం ఉంటుంది.
నీకు ఎవరో కొడుకో లేకపోతే తల్లో చిన్న దగ్గుతున్నారు, నువ్వు మంచిగా తినుకుంటే ఎట్లుంటావు స్వామి? నువ్వు ఎందుకు చింతిస్తున్నావు? Because నీ ఆరోగ్యంలో వాళ్ళు భాగమైనారు కాబట్టి. పైన చెట్టుకు చెట్టుకు దూజు బూజు పట్టింది, నీకేం సంబంధం? ఆహా, బూజు నీ యొక్క పరిధిలో ఉంది కాబట్టి నీ మైండ్కే బూజు పడుతుంది. సో శరీరాన్ని మంచిగా ఉంచుకోవడం ఎంత అవసరమో నీ చుట్టూ ఉన్న సరౌండింగ్స్ని, నీ చుట్టూ ఉన్న మనుషుల్ని, అందులో చెప్పులుంటే చెప్పులు, కుక్కలుంటే కుక్కలు, పూలుంటే పూలు, ప్రతిదాన్ని నువ్వు చూ నీది అనుకున్న దాన్ని నువ్వు తీసుకోవాల్సిందే. నిజమైన యోగి ఎవడు సమస్త విశ్వాన్ని తనలో కలుపుకుంటాడు. అందరినీ సెట్ చేయడం కుదరదు కాబట్టి కళ్ళు మూసుకొని ధ్యానం చేస్తాడు. ఎగ్జాంపుల్, ఎందుకు కళ్ళు మూసుకొని ధ్యానం చేస్తాడు యోగి అనే దానికి చెప్ చాలా. నేను మొన్న ఎవరో చాలా కంచి పరమాచార్య గురించి మాట్లాడితే ఒక అతను పెట్టాడు మెసేజ్, ఎంత అన్కాన్షియస్ పీపుల్, ఆయన వల్ల ఏం ఉపయోగం ఈ ప్రపంచానికి, ఏం బీకాడని. అరే స్వామి, నువ్వేం బీకావని చెప్పు. ఇక్కడ విషయం పీకడం కాదు, నీకు విషయం తెలియకుండా చెప్తున్నావు అసలు. ఇప్పుడు నువ్వు ఎక్కడో హాస్పిటల్ డాక్టర్వి, జస్ట్ నువ్వే చెప్పు కన్నమ్మా, వేరే మెడికల్ ఫెసిలిటీ లేదు, ఒక్కడు వచ్చాడు, డాక్టర్ హెల్త్ చే సాయం చేస్తాడు కదా, కానీ ఒకటేసారి మూడు నాలుగు వందల మంది వచ్చి పడ్డారు, ఏం చేస్తాడు డాక్టర్? అక్కడ పుట్టింది ప్రార్థన. చేయగలవు కానీ చేయలేకపోతున్నావు. తెలుస్తుంది ఏం చేయాలో, కానీ ఎవరిని అటెంప్ట్ చేయాలనో తెలుస్తలేదు. ఒకటేసారి వంద మంది రా డాక్టర్ రా అని అరుస్తున్నారు, ఏం చేస్తావు? మొదటిసారి ప్రార్థన అట్లా పుడుతుంది. అంటే నీకు సర్వశక్తివంతుడవైనా నీకు చేసే అవకాశం లేకపోయింది. ఇలా చెప్తున్నప్పుడు నాకు గూస్బంప్స్ వస్తున్నాయి. This happens in human life. Sometimes నువ్వు చేయగలవు కానీ చేసే ఆపర్చునిటీ ఉండదు, ఆ శక్తి నీకు సరిపోదు. అక్కడ పుట్టింది ప్రార్థన అన్నట్టు. ప్రార్థన అంటే ఊరికి టెంపుల్లో చేసేది కాదు, ఉత్తుత్తగానే భజనలు చేసి కానే కాదు. నీ యొక్క ఇనెబిలిటీని గుర్తిస్తున్నావు చూడు, and you are seeking the support of whole existence. దాని యొక్క అర్థం ప్రార్థన. చేతులు జోడించి ఆహ్వానిస్తున్నావు రండి. అప్పుడు ఎవరో వచ్చారు, ధైర్యం వచ్చింది, పని జరిగింది. సో కంచి పరమాచార్య ప్రతి ఒక్కడు సోషల్ రిఫార్మిస్ట్ కావక్కర్లే, ప్రకృతిని పరిరక్షించే ప్రతి ఒక్కడు వ్యవసాయదారుడు కానక్కర్లే, చెట్టును డిస్టర్బ్ చేయని వాళ్ళు కూడా వ్యవసాయదారులే. They are అంటే పరోక్షంగా దానికి సహాయం చేస్తారు ప్రకృతికి. సో ఫిజికల్ health ఒక్కటే కాదు, ఓవరాల్ health, నీ సరౌండింగ్స్. మూడో పదం health, whole and holy. Holy అనే దానికి మనం దైవం అని పేరు పెట్టాం, పరమ పవిత్రమైందని పేరు పెట్టాం. ఈ అర్థంలో వేరే. ఈ క్షణం నీ శరీరంలో నీ గుండె కొట్టుకుంటుంది, నీ కాలేయం పనిచేస్తుంది, ఓ స్రవాలు ఊరుతుంది, ఏదో చెమట బయటకు వస్తుంది, నీ ముక్కు, నీ శ్వాస ఆడుతుంది. ఇదంతా ఎవరు చేస్తున్నారు? నువ్వు ఎన్నో చేస్తున్నావు, బిల్డింగ్ కడుతున్నావు, జాబ్ చేస్తున్నావు, శ్వాస ఆగిపోతే మొత్తం అయిపోతుంది. సో నీ ఎగ్జిస్టెన్స్కి కారణమైన నీకు అర్థం కాని ఒకానొక రహస్యాన్ని కూడా గౌరవించు, దాన్ని కూడా ఆరోగ్యంగా ఉండని.
అది ధ్యానమైంది. Keeping your breath healthy, keeping your heart beat moderate. అది ఎక్కువ కొట్టుకోవడం లేదు, తక్కువ కొట్టుకోవడం. నీ శ్వాస ఉంది కదని అతిగా శ్వాసించడం లేదు, నేను శ్వాసించను పో. ఎవడన్నా కోపం వచ్చినప్పుడు ఇలా అంటే బాగుంటుంది కన్నమ్మా, నేను ఎప్పటి నుంచి అన్నం తినను, నేను నీతో మాట్లాడను, ఇవన్నీ ఎందుకు, ఇక మీద నేను శ్వాసించనని చెప్పు, పంచాయతీ దిగుతుంది. మన క్లిప్స్ దొరుకుతాయి, అందరి ముందు ముక్కుకు పెట్టుకో పో, simple. If you want go go, ఏం ఫరక్ పడదు. అడవిలో గడ్డి మొక్క పీకేస్తాను, అడవికి ఫరక్ పడుతుందా? నువ్వు ఒక కౌనికిసుక గొట్టం కానీ, నేను ఒక కౌనికిసుక గొట్టం కానీ, ఈ అనంతమైన విశ్వంలో మనం ఈ విశ్వం ఒక ముఖం అనుకుంటే మనం మొటిమే కూడా కాదు. స్వేదరంధ్రంలో కోటో వంతు మనం. అట్లాంటి ఫీబుల్ లైఫ్ని పట్టుకొని జస్ట్ నీ చుట్టుపక్కల ఉన్న ఏరియాని మనం impact try. No, you are here to be happy, I'm here to be happy. Happy అంటే ఉద్దేశం పాటలకు వెళ్ళడం కాదు, ఒక రకమైన సహజ లయంలో ఉండడం అంతే. అది ఎవడికి వాడు నిర్ణయించుకోవాలి ఎలా మేనిఫెస్టో. ఒకడికి పనిలో, ఒకడికి పాటల్లో, ఒకడికి ధ్యానంలో, ఒకరికి సర్వీస్లో, ఒకరికి ముచ్చట్లలో, ఏదో ఎక్కడో చోట దొరుకుతుంది, ఫిగర్ అవుట్ చేసుకోవాలి. సో నేను చెప్పాలనుకున్న point very limited and very profound. ఆరో ఇప్పుడు ఈ పాయింట్ తర్వాత నాకు జవాబు దొరికింది రెండు వేల పదకొండు పన్నెండు పదమూడు ఆ ప్రాంతంలో. ఇది కిషన్జీతో చాలా మాట్లాడిన విషయం గురించి. కిషన్జీ నేను ఎనాక్ట్ కూడా చేసి చూపించిన, ఇగో ఈరోజు నేను డెత్ బెడ్ మీద ఉన్న కిషన్జీ, నా శరీరం శుష్కించిపోయింది, దీనికి ఏ రోగం వచ్చిందో రొప్పు వచ్చిందో, ఇది మరణించబోతుంది, కానీ నేను ఆరోగ్యంగా ఉన్నా అన్న భావనతో మరణించాలి. ఆరోగ్యం ఉత్త శరీరానిది కాదు. ఒక మనిషి సంపూర్ణ ఆరోగ్యంలో మరణించాలంటే ఇట్లా చెప్పాలి, ఆ మనిషి యొక్క శరీరపరంగా ఆరోగ్యం పోయింది కానీ అతను మానసికంగా సంపూర్ణ ఆరోగ్యాన్ని అనుభవిస్తూ పోయాడు. దానికి సాక్షి అని పేరు. అన్కంటామినేటెడ్ మైండ్తో నువ్వు ఈ భూమి మీద నిష్క్రమించాలి తప్ప ఏడుస్తూ రొప్పుతూ బాధపడుతూ కాదు. మళ్ళీ ఇంతకుముందు అనుకోండి, నీ ఛాయిసే నువ్వు. ఇప్పుడే ఏదైనా సమస్య వస్తే బాధపడ్డం మానే, తద్వారా భవిష్యత్తులో నీకే పెద్ద సమస్య రాబోతుంది, నీ శరీరం నీ నుంచి వెళ్ళిపోబోతుంది. అప్పుడు అంగీకరిస్తూ నీ చుట్టుపక్కల జరిగే చిన్న చిన్న ఈ ప్రాబ్లమ్స్ అన్నీ నీకు ప్రిలిమినరీ ఎగ్జామ్, ఫైనల్ టెస్ట్లో పా పాస్ కావడానికి. ఇప్పుడు గ్లాస్ కింద పడితే అరిస్తివి, స్పూన్ వంగిపోతే అరిస్తివి, పచ్చడి వదిలేస్తే అరిస్తివి, ఎవడ్రా పోయి నువ్వు, నాకు అర్థం కాదు. ఏదో రోజు నీ బాడే పోతుంది, ఎవడి మీద అరుస్తావు? ఆ రోజు చూడాలంటే ఈ రోజు చూడాలి. So be healthy in its totality. Physical health is good, నేను ప్రయత్నం చేస్తున్నా, ఉండాలి, వందేళ్ళు ఉందాం, కానీ అదొక్కటే అల్టిమేట్ అనుకోకు. నీ చుట్టుపక్కల వాళ్ళని నీ వాళ్ళు అనుకున్నవా లేదా తీసుకున్న వాళ్ళను, అందులో నీ బండి ఉండొచ్చు, అన్నింటినీ బాగా చూసుకో, అన్నింటినీ తుడుచుకో, చూసుకో. అన్నిటికంటే ముఖ్యం నీకు అర్థం కాకుండా జరిగే వాటిని గుర్తించు. నీ నిద్రలో ఎయిట్ అవర్స్ ఏం జరుగుతుందో నీకు ఈనాటికి తెలియదు. అక్కడ ఎవరో అట్లా పడున్నారు. ఒకసారి అమ్మని చూడు, నాన్నని చూడు, నీ పిల్లల్ని చూడు, ఎట్లా పడి ఉంటారు తెలుసా? అట్లా నేను ఒక్కోసారి నేను మా అమ్మని చూస్తాను, నిన్ను కూడా చూస్తాను నేను. ఆ విషయం నీకు తెలియదే తెలియదు.
దగ్గర నిలబడి నిమిషం చూస్తే అట్లా నాకు ఎంత అద్భుతంగా అనిపిస్తుంది. ఇప్పుడు మొదటి అక్కడ పడుకున్నది ఎవరో ఒక మిస్టరీ, ఒక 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 జ్ఞానం ఉంది అక్కడ కదలకుండా. లేగానే అజ్ఞానం షురు అవుతుంది, లేస్తే ఆందోళన షురు, లేస్తే యాక్టివిజం, లేస్తే నినాదం. పడుకుంటే ఎంత బాగుంది అసలు. ఎనిమిది గంటలు నిద్ర ప్రకృతులు లేకపోయింటే ఎంత పెంట పెంట చేస్తుండే మనిషి అసలు. ఇక్కడి నుంచే మీ అందరి ఆరోగ్యాలకి, నిజ ఆరోగ్యాలకి శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా. శ్రీ సరసవైస.